ఓకే అండి, మనకి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోయి చూసారా, ఆయిల్ అయితే సైడ్కి ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, టేస్ట్.
ఓకే, కేజీ రొయ్యలు తీసుకుంటే హాఫ్ కేజీ రొయ్యలు అయినాయి. ఆనియన్, ఆయిల్ హీట్ అవుతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మన ఛానల్లో చాలా రోజులు అయిపోయింది రొయ్యలు చేసేసి. యాక్చువల్గా అయితే బిర్యానీ చేద్దాం అనుకున్నాం. ఆల్రెడీ 7:38 అవుతుంది టైము. ఇంకా పిల్లలు తినేసి పడుకోవాలి కాబట్టి బిర్యానీ నుండి మేము రొయ్యల ఫ్రైకి అయితే షిఫ్ట్ అయ్యాం అనమాట. ఇప్పుడే దీనికోసం ఉల్లిపాయలు కట్ చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, రొయ్యలు అయితే శుభ్రంగా నీట్గా కడిగేసి పక్కన పెట్టేశాను.
ట్రాన్స్ఫర్ అయిన
ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది. చిన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 2.
ఒక 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి అప్పుడు చేస్తాం.
ఇప్పుడు బిర్యానీ అంటే ప్రాసెస్ ఏం కాదు కానీ అన్నీ ఉండాలి ఇంట్లో. ప్రస్తుతానికి కొత్తిమీర లేదు, పుదీనా లేదు,
రైస్ కూడా లేవు, బాస్మతి కూడా లేవు అనుకుంటా.
బాస్మతి రైస్ లేదు. అన్నీ ఉంటే ఎంతసేపు కూర కంటే తొందరగా అయిపోయింది బిర్యానీ. నాకు బిర్యానీనే ఈజీగా అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన రొయ్యలు వేసుకుందాం. ఓకే అండి, మనకి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోయి చూసారా, ఆయిల్ అయితే సైడ్కి ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, టేస్ట్కి సరిపడా ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కారం. కారం అయితే నేను ఒక స్పూన్ ఏమో కారం లేనిది వేస్తున్నాను, కొంచెం కలర్ కూడా బాగుంటుంది. 3 మ్యాంగో ఇది. నెక్స్ట్ ఏమో మేము రెగ్యులర్గా వాడుకునే కూర కారం అనమాట. ఇది కూడా కొంచెం లైట్గా వేస్తాను. ఇది కొంచెం స్పైసీ ఉంటుంది, అందుకే తక్కువ వేస్తాను, పిల్లలు మంచిగా తినాలని. మా స్టవ్ బాగా చేపించిన కాంచి దగదగ దీపావళి పండుగలాగా మెరిసిపోతుంది, అందుకే బాగా పెద్దగా వస్తుంది. నెక్స్ట్ ధనియాల పొడి. దీంట్లో గరం మసాలా ఏం వేయట్లేదు, దీంట్లోనే వెల్లుల్లిపాయలు, లవంగాలు, యాలకులు అన్నీ వేసి పచ్చి ధనియాలు వేసి మిక్సీ పట్టేసాను. ఇది ఒకటి వేసుకుంటే చాలు, ఇంకా నాన్ వెజ్కైనా veg కర్రీస్కైనా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మిక్స్ చేసుకుందాం. సిమ్లో పెట్టేసాను ఇప్పుడు స్టవ్, ఇంకా దగ్గరికి అయిపోద్ది. మీకు ఒకవేళ రైస్లో కలుపుకోవాలి, కొంచెం గ్రేవీ లాగా ఇష్టపడే వాళ్ళు అయితే కలుపుకోవచ్చు. కాసేపు వదిలేస్తే ఇంకా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మనం దింపేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర లేదని చెప్పాను కదా స్టార్టింగ్లోనే, లేదు.
అండి ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా మా వాళ్ళు అయితే టేస్ట్ చేస్తున్నారనమాట. చూడండి, దీంట్లోకి ఆనియన్స్ విత్ లెమన్ టేస్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా మన రొయ్యల ఫ్రై ఇంకా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే అన్నంలో కలుపుకోవాలంట, వద్దన్నారు.
ఎస్, యాక్చువల్ నాకే అంటే ఇంట్లో రొయ్యలు నాకు బాగా నచ్చుతాయి అనమాట.
అందుకే
ఉమాకి కొంచెం లైట్గా అంత ఏముండదు.
ఇదేదో చీమం చేసింటే అబ్బో.
మా దీవెన నువ్వు తింటావా మమ్మీ రొయ్యలు బాగానే?
ప్రాన్స్
దీవెన బాబు కూడా ఇగో ఇవి వేసుకొని తింటాడు. ఇవి కొంచెం ఉండదు, నాకు బాగా ఇష్టం.
నాకు ఒక్కదానికి పెద్దగా
బిర్యానీ అయినా, ప్రాన్స్ బిర్యానీ అయినా, ఈ కర్రీ అయినా
నాకు బిర్యానీ ఎక్కువ ఇష్టం.
ఏదో చిన్నగా ఉంటాయి కానీ అంత అన్నంలో కొంచెం ఫ్లేవర్, వాటి ఫ్లేవర్ తెలిసిపోద్ది బిర్యానీ.
అమ్మ అయ్యో మనం కలుపుకుంటాను, కలుపుకొని మొత్తం మొత్తం ఒకేసారి కలుపు.
సూపర్ ఉంది, చాలా బాగుంది,
అమ్మా
టేస్ట్ అదిరిపోయింది,
టేస్ట్ అయితే సూపర్గా ఉందంట. మీరు కూడా ట్రై చేయండి, ఎప్పుడు తినని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, మంచిగానే ఉంటుంది టేస్ట్, బాగానే ఉంటుంది.
అదిరిపోయింది.
ప్రాసెస్ కూడా ఈజీ కాబట్టి ఇంకా బాగుంటుంది. మధ్యాహ్నం అయితే ఎగ్ పులుసు చేశాను, అది మా దీవెన్ బాబుది ఉందన్నమాట. కొంచెం రైస్, కొంచెం ప్రాన్స్ ఫ్రై, కొంచెం ఎగ్గు.